దేవుని మనసును అర్థం చేసుకున్న వారెవరైనా ఇక్కడ ఉన్నారా? దేవుని గురించి స్పష్టమైన వివరణ, దేవుని గురించి ఒక పర్సనల్ ఒపీనియన్ కలిగిన వారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఆయన మనసు నీకు అర్థమైతే తిరిగి నువ్వు ఆయనకి ఏమైనా సలహా లేక తిరిగి ఆయనకి ఏమైనా ఆలోచన చెప్పగలిగే పరిస్థితిలో మీరు ఎవరైనా ఉన్నారా అని ఎందుకు ఆయన అడుగుతున్నాడంటే, దేవుడు ఎంత గొప్పవాడైనా కానివ్వండి, దేవుడు ఎంత ఉన్నత లోకంలోనైనా ఉండనివ్వండి, దేవుడు ఎంత ఉన్నతమైన మనసు కలిగిన వాడైనా ఉండండి, ఆ దేవుని మనసు ఎవరికి అందుబాటులో ఉందో తెలుసా? సామాన్యులమైన మనకు అందుబాటులో ఉందంట. ఇప్పుడు నీ పని నా పని ఏంటో తెలుసా? ఆయన మనస్సును అర్థం చేసుకోవాలి. ఎలా అయ్యా పౌలు ఇలాంటి నేపథ్యంలో నుంచి వచ్చిన నువ్వు ఎలా ఇలా మారిపోయావంటే ఆయన చెప్పే మాట ఏంటో తెలుసా? నాకు ఆయన మనస్సు అర్థమైంది. ఆయన మనస్సు నాకు అర్థమైంది కాబట్టే నా జీవితాన్ని నేను గతంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా గొప్పగా బ్రతకాలని నా బ్రతుకును నేను మార్చేసుకున్నాను అని ఆయన దగ్గర సమాధానము వస్తుంది.